మంత్రంలో చెప్పబడింది. సామవేదం యొక్క మూడు వందల అరవై నాలుగవ మంత్రము వినబడుతుంది కదా స్పష్టంగా అందరికీ?
ఆ మాతాజీ, స్పష్టంగా ఉంది.
మూడు వందల అరవై నాలుగవ మంత్రము. మంత్రం యొక్క ఋషి ప్రియమేధ ఆంగిరస, దేవత ఇంద్ర, ఛందః అనుష్టపు, స్వరః గాంధార. పరమాత్మ ఎవరిని వరిస్తారు వరిస్తారు కోరుకుంటారు లేదా ఆశీర్వదిస్తారు, ఎవరిని దగ్గరికి తీసుకుంటారు? ఉమ్ ఆ విషయము ఈ మంత్రం ద్వారా తెలుసుకుందాం. మంత్రము ఓం విశ్వానరస్య వస్పతిమనానతస్య శవసః ఏవైశ్చ చర్షణీనామోతి భువే రథానాం. పదచ్ఛేదము. విశ్వానరస్య విశ్వానరస్య వహ పతిం, వస్పతిం ఉంది వహ పతిం, అనానతస్య అన్ ఆనతస్య శవసః ఏవైః చ చర్షణీనాం ఊతి హువే రథానాం. ఎవరిని వరిస్తాడు, ఎవరిని ఒడిలోకి తీసుకుంటాడు, లేదా ఎవరిని సన్నిధిలోకి చేర్చుకుంటాడు, లేదా ఎవరిపైన ఆశీర్వాదం ఉంటుంది అనేటువంటి విషయము తెలియజేస్తున్నాడు పరమాత్మ. నేను మిమ్మల్ని వరించాలంటే మీరేం చెయ్యాలి అనేది. నేను ప్రభు మిత్రుడను అవుతాను, నేను పరమాత్మకు మిత్రుడను అవుతాను, పరమేశ్వరుణ్ణి పొందేవాడను, పరంపిత పరమాత్మను పొందేవాడను అవుతాను. మానవ జన్మ యొక్క లక్ష్యం ఏంటి? పరమాత్మను పొందడమే. అనగా నా జన్మ ఏదైతే లభించిందో దానిని నేను సార్థకం చేసుకుంటున్నాను చేసుకుంటాను. ఏ విధంగా? ఆత్మను పొంది, అనగా పరమాత్మను పొంది. కానీ అది కూడా పరమేశ్వరుని కృప ద్వారానే అవుతుంది. మరి పరమాత్మ యొక్క కృప లేకుండా పరమాత్మను పొందలేను. కాబట్టి పరమాత్మ యొక్క కృప కొరకు నేను ప్రయత్నం చెయ్యాలి. ఉం? ఏదైనా మనకు కావాలి అంటే ప్రయత్నం చేయకుండా రాదు. మనం భోజనం చెయ్యాలి, ఆకలేస్తుంది భోజనం చెయ్యాలి, ఆకలి తీరాలి అంటే ప్రయత్నం చెయ్యాల్సిందే. కనీసం పళ్ళెంలో పెట్టి ఉన్న దానిని కలిపి నోట్లలోనే పెట్టుకోవాలి. ఒకవేళ ఎవరైనా నోట్లో పెట్టిన దానిని నమిలి మింగాల్సిందే.
నమిలి రసవంతంగా చేసి ఇచ్చినా కానీ దానిని మింగాల్సింది ఎవరు? స్వయంగానే. మింగకపోతే పోదు. కాబట్టి ఆ విధంగా పరమాత్మను, పరమాత్మ యొక్క కృప పొందాలంటే స్వయంగానే ప్రయత్నం చెయ్యాలి. మరి పరమాత్మ పరమేశ్వరుని కృప ద్వారానే ఏమవుతుంది? పరమాత్మ యొక్క ఆశీర్వాదం లభిస్తుంది, లేదా పరమాత్మను పొందుతాను. అతని యొక్క కృప ఉంటేనే పొందగలం, లేకుంటే పొందలేం. పరమాత్మను పొందాలి అన్న, పరమాత్మ యొక్క జ్ఞానం పొందాలి అన్న అతని యొక్క కృప కావాలి. యమై వైష వృణుతే తేన లభ్య. ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించినట్లయితే మేము ప్రభువును పొందేవారం అవుతాము. మమ్మల్ని పరమాత్మ మమ్మల్ని మిమ్మల్ని కాదు, మమ్మల్ని పరమాత్మ ప్రభువు లేదా పరమేశ్వరుడు మమ్మల్ని ఆశీర్వదించినట్లయితే, మమ్మల్ని వరించినట్లయితే, లేదా మా పైన కృప చూపినట్లయితే, దయ చూపినట్లయితే మేము ఆ పరమాత్మను పొందుతాము లేదా పొందేవారము అవుతాము. కృప చూడకుంటే పొందలేము. యమ యమైవ ఏష విరిణితే, యం ఏవ ఏష, ఎవరినైతే విరిణితే వరిస్తారో, ఎవరినైతే వరిస్తారో, ఏష ఏష పరమాత్మ, ఆ పరమాత్మ ఎవరినైతే వరిస్తాడో తేన లభ్య, వారికి పరమాత్మ లభిస్తాడు. వారి ద్వారా లేదా అతని ద్వారానే, ఎవరైతే పరమాత్మ వరిస్తారో ఆయన ద్వారానే పరమాత్మ జీవునికి లభిస్తాడు. పరమాత్మ ఎవరిని ఆశీర్వాదిస్తాడు మరి? పరమాత్మ యొక్క ఆశీర్వాదం ఉంటే, పరమాత్మ యొక్క కృప ఉంటేనే పరమాత్మ లభిస్తాడు. కాబట్టి మరి పరమాత్మ ఎవరిని ఆశీర్వదిస్తాడు? ఎవరిపైన పరమాత్మ యొక్క కృప ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానము ప్రస్తుతించిన మంత్రంలో ఉన్నది. ఈ ప్రశ్నకు సమాధానం ఈ మంత్రంలోనే ఉన్నది. పరమాత్మ అనుచున్నారేమనగా, పరంపిత పరమాత్మ పరమేశ్ పరమేశ్వర్యవంతుడైనటువంటి పరమేశ్వరుడు చెప్పుచున్నాడు ఏంటి అంటే, వహ, వహ అంటే ఆ శబ్దం అస్మ శబ్దం అర్థంలో ఉంది. వహ అనగా మీలో, మీ నుండి, హువే నేను అతడిని పిలుస్తాను, మీ నుండి, మీలో నుండి, మీ అందరి లోపల నుండి నేను అతడిని పిలుస్తాను, నేను అతడిని ఆశీర్వదిస్తాను, లేదా అతన్ని ఆహ్వానిస్తాను, లేదా అతని పైన నేను కృప చూపెడతాను. ఎవరిని అంటే ఒకటి శవసహ. శవసహ అనగా ఇక్కడ శవ శబ్దము శక్తికి సూచకం. శక్తికి పతిం స్వామియో, ఎవరికి ఎవరైతే శక్తికి స్వామియో, అసలైనటువంటి శక్తి ఏదైతుందో సాత్వికమైనటువంటిది, పౌష్టికమైనటువంటి శక్తి, జ్ఞాన శక్తి కావచ్చు లేదా శారీరక శక్తి, రెండు రకాలుగా. ఎవరైతే శక్తికి స్వామియో, ఎటువంటి శక్తికి మరి శక్తికి స్వామి అని చెప్తున్నారు, ఎటువంటి శక్తికి? విశ్వానరస్య, అందరినీ ముందుకు నడిపించేటువంటి శక్తికి, ఎవరి లోపలైతే నిరంతరం అందరినీ ముందుకు తీసుకెళ్తాడో, తను స్వయంగా సన్మార్గంలో నడుస్తూ ఇతరులను కూడా అందరిని తనతో పాటుగా అందరినీ ముందుకు నడిపిస్తారో, ఆ ముందుకు నడిపించేటువంటి శక్తి ఎవరి శక్తి నా ద్వారా పొందారో, నేను ఇచ్చినటువంటి శక్తి అది కూడా మరి పరమాత్మ ద్వారానే శక్తి లభించింది. ఆ శక్తిని పొందినటువంటి వ్యక్తి ఆ యొక్క శక్తిని ఇతరుల ఉపకారం కొరకు ఎవరైతే ఉపయోగిస్తారో ఆ ఆ విధమైనటువంటి శక్తికి స్వామి అయినటువంటి వారిపైన కృప ఉంటుంది. అందరిని ముందుకు నడిపించే శక్తిని ఎవరి శక్తి యొక్క అందరి ఉన్నతి కొరకు వినియోగించబడునో, ఎవరి శక్తి అయితే అందరి ఉపకారం కొరకు, అన్నది అందరి యొక్క ఉన్నతి కొరకు, అందరి యొక్క శ్రేష్టత్వం కొరకు ఉపయోగపడుతుందో. రెండవది అనానతస్య, అణిగిపోని శక్తి. అనగకుండా, అనానత అనగా ఇక్కడ అనగకుండా ఉండేది, వంగకుండా ఉండేది, తగ్గకుండా ఉండేటువంటి శక్తి. తగ్గడం అనేది తెలియని శక్తి. ఇక్కడ తగ్గేదే లేదు అంటారు కదా ఈ రోజుల్లో బాగా అందరు చాలా వరకు మీరు తగ్గేదే లేదు అనుకుంటే చెప్తా ఉంటారు ఈ విధంగా, తగ్గేదే లేదు. ఎక్కడ తగ్గేది లేదు? పరోపకారంలో, అందరి యొక్క ఉన్నతిలో తగ్గేదే లేనటువంటి శక్తి ఏదైతుందో ఆ శక్తి. అనగా ఒత్తిడికి లోనై లేదా భయంతో లేదా బలవంతంగా చేసిన పని ఎప్పటికీ మంచి ఫలితాన్ని ఇవ్వదు. ఎవరైనా భయపెట్టి ఇతరులకు ఉపకారం చేయడం కొరకు ఎవరైనా భయపెట్టి చేపిస్తే అది మంచి పని కాదు, అది మంచి జరగదు ఇతరులకు. కానీ ఉత్సాహపూర్వకంగా ఏ శక్తి అవుతుందో, ఏ శక్తి ఏ ఒత్తిడికి కూడా లోను కాకుండా, ఎవరికి కూడా భయపడకుండా ఉత్సాహపూర్వకంగా సన్మార్గంలో ఎవరినైతే తీసుకెళ్తారో ఉన్నత స్థాయికి, వాళ్ళతో పాటు అందరినీ కూడా ఉన్నత స్థాయికి తీసుకెళ్తారో ఆ శక్తి. మంచి పనుల సత్కర్మల యొక్క మొదటి లక్షణం ఇదే. సత్కర్మల యొక్క మొదటి లక్షణం ఏంది? అదగ్ధాసహ, ఒత్తిడితో చేయబడనిది, ఒత్తిడి లేకుండా చేసేది ఏదైతుందో అది సత్కర్మల. సత్కర్మలు ఏవైతే చేయబడుతున్నాయో ఒత్తిడి లేకుండా చేస్తారు. మనం చూడండి, ఏదైనా దొంగతనం చెయ్యాలి అంటే భయమేస్తుంది, అది బల భయ భయపడుకుంటూ కూడా వెళ్ళి తీసుకొస్తా ఉంటాం. అది ఒత్తిడితో చేయడం, దొరికిపోతామేమో, ఎవరైనా చూస్తున్నారేమో అనేటువంటి భయంతో చేస్తాము. అది ఎప్పుడు చేస్తాం? అంధకారంలో. దొంగతనం చేసేవాడు నేరుగా వెళ్ళాడు ఎప్పుడు కూడా, వెనక నుంచి వెళ్తాడు, మరియు దినంలో వెళ్ళడు, రాత్రిలో వెళ్తాడు. ఒకవేళ దినంలో వెళ్ళినా అది మోసపూరిత భావనతో ఎక్కడైతే చూడకుండా ఉంటారో అప్పుడు పట్టుకున్నాడంటే తీసుకున్నాడు పరిగెత్తడమే, ఎక్కడ దొరికిపోతామా అని. అది కూడా చూస్తున్నాం. కాబట్టి అక్కడ ఏంటి, ఒత్తిడి ఉంటుంది, భయము ఉంటుంది. భయపూర్వకంగా చేసిన పని అది సత్కర్మ కాదు. మనం ఏవి మంచి పనులో ఏవి చెడు పనులు అని విచారణ జరిపినట్లయితే ఏ పని చేయడం వలన ఏ భయం లేకుండా ఉంటుందో మరియు ఆనందం కలుగుతుందో అది ఉత్తమమైనటువంటి పని. ఏ పనిని చేయడం వలన ఆనందం కాదు, భయం కలుగుతుందో, ఒత్తిడిగా ఉంటుందో, ఇంకేదైనా జరుగుతుందో అది మంచి పని కాదు.
కాబట్టి అదబ్దాస ఒత్తిడితో చేయబడినది. ప్రశంసలు లేదా విమర్శలతో మేము అణిచివేయబడము. ప్రశంసల కొరకు కానీ లేదా ఎవరితో ఎవరినైనా ఎవరినైనా ఎవరికైనా భయపడి కానీ చేసేటువంటి పనులు మేము చెయ్యము. మమ్మల్ని ప్రశంసించాలి, మా ప్రశంస కోసం చేస్తాము, లేదా మమ్మల్ని తిడతారేమో అందుకనే చేస్తున్నాము, ఆ విధంగా కాకుండా చేసేటువంటి పని. ధనము లేదా నిర్ధనత్వంతో మరియు జీవన మరణంతో కూడా అణిచివేయబడదు. ధనం ద్వారా కానీ, ఎవరైనా ధనాన్ని లోపుచ్చా లేకపోతే ధనం కోసమని, లేదా నిర్ధనంగా ఉన్నాం కాబట్టి అందుకని చేయాల్సిందే అని ఆ విధంగా కాదు. మరియు జీవన మరణం అంటే జీవిస్తామో లేదా చనిపోతామో అనేటువంటి ఆ భయంతో కూడా కాదు. ఆ విధంగా అణచివేయబడి ఉండకూడదు. పరమాత్మకు ప్రియులు వారే అవుతారు. పరమాత్మ ప్రియులే వారు అవుతారు ఎవరైతే అందరికీ ఉన్నతికి సాధకుడు మరియు అణిచివేయబడే శక్తికి స్వామి కాడో. అందరి యొక్క ఉన్నతి చేసేందుకు సాధకుడు లేదా సాధనం లాగా మరియు అణచివేయబడే శక్తి కాదు, అనగా భయంతో కూడుకున్నటువంటిది కానీ, లేదా ప్రశంసలకు లోబడి కానీ, లేదా విమర్శలకు భయపడి కానీ, ఇంకే నిర్ధనత్వంతో కానీ, లేదా ధనం కావాలి అన్నటువంటి ఆశతో కానీ ఆ విధంగా చేయకుండా ఎవరైతే ఉంటారో అతడే పరమాత్మకు ప్రియుడు. ఏది ఆశించకుండా ఉంటారు కానీ సత్కర్మలు చేయరు, ఆ విధమైనటువంటి వారు కూడా ప్రియం కాడు. సత్కర్మలు చేస్తూ ఏదానికి కూడా ఆశపడకుండా, ఏదానికి లోబడకుండా, భయపడకుండా, ఏవి ప్రశంసలు కావాలనేటువంటి ఉద్దేశంతో కాకుండా నా యొక్క కర్తవ్యం అనేటువంటి భావనతో, పరమాత్మ యొక్క ఆదేశం నేను చేయడం అనేటువంటి భావనతో ఎవరైతే సత్కర్మలు చేస్తూ వెళ్తారో వారిపైన పరమాత్మ యొక్క కృప ఉంటుంది. వారు పరమాత్మకు ప్రియులు, లేదా వారి యొక్క వారిపైన పరమాత్మ యొక్క ఆశీర్వాదం ఉంటుంది. రెండవది, పరమాత్మ చర్షణీనాం, చర్షణి కర్షణి, చర్చ అనే శబ్దానికి కర్షణ అనగా కృషి చేసేవారు, వ్యవసాయం చేసేవారి యొక్క, ఎవరైతే కృషి చేస్తారో, పొలం పనులు వ్యవసాయం ఎవరైతే చేస్తారో, పంట పండించి తన కొరకు కాదు, వ్యవసాయదారు పంట పండిస్తున్నాడు అంటే తనకు ఒక్కని కొరకే కాదు, అక్కడ అందరికీ కూడా ఉపకారం జరుగుతుంది. ఆ పంట పండించినా కూడా నా బిజినెస్ నాకు ఆ డబ్బు కావాలి ఐశ్వర్యం కొరకని కాకుండా అందరి ఉపకారం కొరకు ఎవరైతే పంట పండిస్తారో వ్యవసాయం చేసే వారి యొక్క, అనగా ఉత్పాదక శ్రమ, ఉత్పన్నము చేసేటువంటి శ్రమ, ఏదైనా వస్తువే కావచ్చు, పంటనే కావచ్చు, పరిశ్రమలు చేస్తూ ఉంటారు కదా, బట్టలను కూడా ఉత్పన్నం చేయడము, అదే విధంగా ఏవైనా వస్తువులు ఏ రకంగా అయినా ఏదైతే కార్మికులు ఉంటారో ఆ ఉత్పాదక శ్రమ ఏదైతుందో కార్మికుల యొక్క ఏవై గతుల ద్వారా ఉత్పాదక క్రియల ద్వారా లేదా గతుల ద్వారా ఏవైతే కార్యాలు చేస్తారో వారి యొక్క, లేదా కృషి చేసే వారి యొక్క, వ్యవసాయం చేసే వారి యొక్క గతుల ద్వారా అనగా క్రియాశీలత్వం ద్వారా, క్రియల ద్వారా వారు మమ్మల్ని దగ్గరికి పిలుస్తారు. నిరంతరం కృషి చేసేవారు, నిరంతరం పరిశ్రమ చేసేవారే అతనికి ప్రియులు, వారినే పరమాత్మ దగ్గరికి పిలుస్తారు. ప్రభువుకు ప్రియులము అప్పుడు అవుతాము ఎప్పుడో మనము నిరంతరం గతిశీలులం అవుతాము. నిరంతరం క్రియాశీలం, గతిశీలుడు అనగా నిరంతరం చేతనత్వం కలిగి క్రియాశీలుడై ఉండి జ్ఞానపూర్వకంగా కర్మలు చేసేవాడు. నిరంతరం జ్ఞానాన్ని పొంది జ్ఞానపూర్వకంగా నిరంతర కర్మలు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు పరమాత్మకు ప్రియులము అవుతాము. మరియు మా యొక్క మొత్తం గతి కదలిక, మా యొక్క సర్వస్వం సంపూర్ణ, మన యొక్క లేదా మా యొక్క సంపూర్ణ గతి లేదా కదలిక వ్యయం వ్యవసాయం అగునో. వ్యయం అంటే ఖర్చు. మా యొక్క కదలిక, మా యొక్క మొత్తం గతి క్రియాశీలత్వం ఏదైతే ఏదైతే మంచి పనిలో ఖర్చు అవుతుందో. ఇక మూడవది, ప్రభువుకు ప్రియము కావడానికి మూడవ సాధనం ఏంటి? రథానాం ఊతి. రథానాం, రథం ఏంటి ఇక్కడ? శరీరం, శరీరూప రథుల రథముల రక్షణ ద్వారా, ఊతి రక్షణ, శరీరూప రథాలు ఏవైతే వాటిని రక్షించడం వలన, సాత్విక ఆహారం ద్వారా సన్మార్గంలో తీసుకెళ్లడం, నిరంతరం రోగాల పాలు చేయకుండా శరీరాలను ఆరోగ్యంగా ఉంచడము మరియు పుష్టిగా బలంగా ఉంచడం, శరీర రథముల రక్షణ ద్వారా ప్రభువు మమ్మల్ని తన దగ్గరికి పిలుస్తారు, తన ఒడిలోకి తీసుకుంటారు, తన యొక్క కృపా దృష్టి ఉంటుంది. ఎవరైతే శరీరూప రథాలను రక్షిస్తారో. శరీర రూప రథం యొక్క రక్షణ కొరకు అత్యంత ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే మన యొక్క క్రియలన్నీ తినుట, త్రాగుట, నిద్రించుట, మేల్కొనుట మొదలైనవి ఏ క్రియలు అవుతున్నాయో అవన్నీ కొలమానంగా నియమబద్ధంగా ఉండాలి, ఒక క్రమ పద్ధతిలో ఉండాలి. అప్పుడే శరీరాన్ని రక్షించుకోగలుగుతాము, అప్పుడే పరమాత్మక కృప కలుగుతుంది. శరీరం యొక్క రక్షణ జరగాలి అంటే నియమాలు అనేటువంటి పాటించాలి. మన యొక్క దినచర్య ఏదైతుందో, జీవితంలో నడుచుకునే జీవన యాత్రలో దినచర్య ఏదైతుందో అది నియమబద్ధంగా ఉండాలి. తినడం కానీ, త్రాగడం కానీ, కూర్చోవడం కానీ, లేవడం కానీ, నిద్రించడం కానీ, ఏది చేసినా ఒక పద్ధతి, క్రమ పద్ధతి అనేది ఉండాలి. ఏ వ్యవసాయం చేసినా, ఏ పనులు చేసినా. మరి వాటితో పాటు సర్వోత్కృష్టమైనటువంటి తపము, క్రమబద్ధంగా ఉండాలి. మరి సర్వోత్కృష్టమైనటువంటి తపం ఏదైతుందో మనస్సు, మనస్సు యొక్క ప్రశాంతత కొరకు ధ్యానము చేయాలి, తపస్సు చెయ్యాలి. తపస్సు అనగా ఇక్కడ ధ్యానం. అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఆ క్రమ పద్ధతిలో ధ్యానం అనేది తప్పనిసరి, ఉదయ సాయంకాల సమయంలో మరియు నిరంతరం సమర్పిత భావనతో. ఈ విధంగా ధ్యానము చేయడము, పరమాత్మ యొక్క ధ్యానం చేయాలి. మేము అన్ని పరిస్థితుల్లో కూడా సంతోషంగా ఉండాలి. ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే సంతోషంగా ఉండాలి. భయపడడం కానీ, ఆందోళన చెందడం కానీ, ఆ దుఃఖంలో అయిపోయి పూర్తిగా వ్యతిరేకంగా చేయడం కానీ అది చేయకుండా ఆందోళన ఆందోళన చెందకుండా ఉండడము, భయభీతులం కాకుండా ఉండడం, సంతోషంగా ఉండాలి, నిరాశ చెందకుండా ఉండాలి. ప్రభు ద్వారా ఇవ్వబడిన ఈ దుప్పటి చిరిగిపోకుండా లేదా మురికి చేయకుండా తిరిగి ఇచ్చినప్పుడే మనం ప్రభువుకు ప్రియము కాగలుగుతాము. ఎవరైనా మనకు వస్తువులు లేవంటే కొద్ది రోజుల వరకు మనకి ఇవ్వమంటే ఇస్తారు. వాటిని మనం సదుపయోగంగా మంచి బాగా వాడుకొని మళ్ళీ మురికి చేయకుండా వాటిని తిరిగి శుద్ధంగా ఇచ్చినట్లయితే అప్పుడు వాళ్ళు మళ్ళీ మనకి ఏదైనా ఇస్తారు, మనకు ప్రియంగా ఉంటారు, స్నేహంగా ఉంటారు. మనం ఏదైనా వస్తువు తీసుకొని చెడు చెడగొట్టేసి ఇచ్చినాం అనుకోండి, మళ్ళీ వాళ్ళు మన మొహం చూడరు. కాబట్టి అదే విధంగా పరమాత్మ జీవునికి శరీర రూప దుప్పటినిచ్చాడు కాబట్టి ఆ దుప్పటిని, ఆ చెద్దరను మనము కప్పుకొని ఉన్నాం కాబట్టి దానిని మురికి చేయకుండా, దానిని చిరగకుండా చూసుకోవాలి. ముక్కలు కాకుండా, చినిగిపోకుండా, ఏ లోపం కాకుండా మరియు మలినం కాకుండా, శరీరము ఖండితం కాకుండా మలినం కాకుండా చూసుకోవాలి. ఆ విధంగా చూసుకున్నట్లయితే పరమాత్మకు ప్రియులము అవుతాము. మలినం కాకుండా చినగకుండా చూసుకున్నట్లయితే శరీరాన్ని ఆరోగ్యంగా ఉంటుంది, ప్రియం కాగలుగుతాము. పైన వ్రాయబడినటువంటి ఈ మూడు మాటలు అనగా ఈ విధంగా మూడు విషయాలు చెప్పబడిన ఏంటి? శవసహ పతిం చర్షణీనాం రథానాం ఊతి. శవసహపతి అనగా శక్తికి స్వామి, వ్యవసాయం చేయడము, నిరంతరం క్రియాశీలత్వం, మరియు రథానాం ఊతి, రథ శరీరూప రథాలను రక్షించుకోవడం. ఈ మూడు మాటలు ఏవైతే ఈ మూడు విషయాలు మమ్మల్ని పరమాత్మకు ప్రియంగా చేస్తాయి. శక్తి, గతి మరియు ఆరోగ్యంను స్థిరంగా ఉంచుకునే ఈ వ్యక్తి ఆంగిరసుడు. శక్తిని, ఆరోగ్యాన్ని, శక్తిని, గతిని, గతి అనగా క్రియాశీలత్వాన్ని మరియు ఆరోగ్యాన్ని స్థిరంగా ఎవరైతే ఉంచుకుంటారో అతన్ని అతడే ఆంగిరసుడు అవుతాడు.
మరియు అప్పుడే కాగలిగినాడు. ఎందుకంటే ప్రియమేధలు కాబట్టి. ప్రియమేధ అనగా మేధాబుద్ధిని, జ్ఞానాన్ని లేదా సంపూర్ణ సూక్ష్మాతి సూక్ష్మ తత్వాన్ని తెలుసుకునేటువంటి బుద్ధి ఏదైతుందో ఆ బుద్ధి ఎవరికైతే ప్రియమో అతడు ప్రియమేధుడు. ఆ ప్రియమేధుడు కాబట్టి ఆ విధంగా శక్తిని సంపాదించుకుంటున్నాడు, క్రియాశీలుడు అవుతున్నాడు, ఆరోగ్యాన్ని, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటున్నాడు. అప్పుడు పరమాత్మకు ప్రియుడు. కాబట్టి పరమాత్మ యొక్క ఆశీర్వాదం లభించాలి అంటే ఏం కావాలి? ఉత్తమ శక్తిని, ఆ శక్తిని ఏం చేయాలి? ఇతరుల ఉపకారం కొరకు ఉపయోగించినప్పుడు పరమాత్మకు ప్రియము. అదే విధంగా నిరంతరం క్రియాశీలుడు, గతిశీలుడు అవ్వడం వలన పరమాత్మకు ప్రియము. ఉత్తమ కార్యాలు చేస్తూ ఉత్తమ వస్తువులను ఉత్పన్నం చేయడం, నిరంతరం క్రియాశీలుడే ఉత్తమ వస్తువులను ఉత్పన్నం చేయడం, అధమ వస్తువులు కానీ చెడగొట్టేటివి కానీ అలాంటివి కాకుండా. అదే విధంగా శరీరాన్ని మురికి చెయ్యకుండా, మలినం చెయ్యకుండా, ఆరోగ్యంగా పవిత్రంగా ఏ విధంగా అయితే పరమాత్మ పవిత్రంగా ఇచ్చాడో అదే విధంగా మళ్ళీ పరమాత్మకు అప్పచెప్పడం. ఆ విధంగా చేసినట్లయితే పరమాత్మకు ప్రియులు అవుతారు, పరమాత్మ యొక్క ఆశీర్వాదం ఉంటుంది. భావార్థం: శక్తి, గతి మరియు ఆరోగ్యమును జాగ్రత్తగా చూసుకుంటూ మేము పరమాత్మకు ప్రియులము అవుతాము. సారం ఏంటిదంటే శారీరకంగా అంటే శక్తి ఏదైతుందో ఆత్మశక్తి, శరీర శక్తి, ఉమ్ రెండింటిని సంపాదించుకోవడమే అది శక్తి. ఆ శక్తిని సదుపయోగం చేయడం, దురుపయోగం కాకుండా అందరి ఉన్నతి కొరకు ఉపయోగించడం. అదే విధంగా నిరంతర క్రియాశీలుడు ఉత్పాదక పనుల లోపల వ్యవసాయం చేయడం. ఏ ఎలాంటి ఉత్పాదక పనులు? సాత్వికమైనటువంటివి, మంచి ఉత్పన్నం, మంచి వస్తువులను ఉత్పన్నం చేయడం. అదే విధంగా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం, బలంగా పుష్టిగా చేసుకోవడం. ఈ విధంగా చేసుకొని మేము పరమాత్మకు ప్రియులం అవుతాము. ఈ విధంగా ఈ మంత్రం ద్వారా పరమాత్మకు ప్రియులం ఎలా కావాలి అనేది తెలుసుకున్నాము. ఎన్నో రకాలుగా పరమపిత పరమాత్మ స్పష్టత తెలియజేస్తున్నాడు, స్పష్టంగా తెలియజేస్తుండు. నీవు శరీరం కాదు, నీవు వేరు మరియు శరీరం వేరు. ఈ ప్రపంచము నీవు కాదు, నీవు వేరు, శరీరం వేరు, ప్రపంచం వేరు, ఆ నేను వేరు, ప్రపంచం వేరు, నేను వేరు, నీవు వేరు. కాబట్టి ఈ మూడి మూడును కలిసే ఉన్నాయి, మూడు కలిసే ఉన్నాయి. పరమాత్మ ఉన్నాడు ప్రపంచం లోపల, ప్రపంచం ఆ ప్రపంచం లోపల సృష్టి అనేది వృక్షంపై పక్షులు రెండు అనగా ద్వాసుపర్ణ సైజా సఖాయ సమాన వృక్షం పరిషస్వ జాతే. ఈ ప్రపంచం అనేటువంటి వృక్షం పైన, ఆ వృక్షం లోపల నుంచి వృక్షం పైన రెండు పక్షులు ఉన్నాయి, జీవుడు దేవుడు. ఆ పరంపిత పరమాత్మ అన్నింటి యందు ఉన్నాడు, అంతటా ఉన్నాడు, నిరీక్షణ చేస్తూ ఉన్నాడు, దానిని నడిపిస్తూ ఉన్నాడు. జీవుడు మాత్రము వాటిని అనుభవిస్తూ చెడగొడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ చెడగొట్టుడు చేయకుండా పరమాత్మ వలె అవుతూ ఎంతవరకు అవసరమో అంతనే స్వీకరిస్తూ ఇతరులకు ఉపకారం చేసినట్లయితే చెడగొట్టకుండా ఉండడం, ఈ శరీరాన్ని దుప్పటి, శరీరం అనేది దుప్పటి కాకుండా ప్రపంచం అనేది కూడా అదొక దుప్పటి. ఆ ప్రపంచాన్ని కూడా చెడగొట్టకుండా ఉండడము, శరీరాన్ని బాగా ఉంచుకోవాలి, ప్రపంచాన్ని రక్షించాలి, అప్పుడే పరమాత్మకు ప్రియము. కేవలం మన శరీరమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణాన్ని కూడా పాడు చేయకుండా ఉండడం. కాబట్టి ఆ విధంగా ఎవరైతే ఉంటారో వారు పరమాత్మకు ప్రియులు. నరేంద్ర మోడీ గారు చెప్తారు కదా స్వచ్ఛ భారత్ అని. ఆ విధంగా మన శరీరమే స్వచ్ఛంగా కాకుండా ప్రపంచాన్ని, భారతదేశాన్ని కూడా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. మన చుట్టుపక్కల ఇతర వాళ్ళను మనము స్వచ్ఛంగా ఉంటూ ఇతరులను స్వచ్ఛంగా చేయడం, వాతావరణాన్ని బాగుంచడము, మంచి ఉత్పాదక పనులు చేయడము, చెడగొట్టే పనులు కాకుండా ఉత్పాదక పనులలో నిరంతరము లీనమై ఉండడము, ఆ విధంగా ఉన్నట్లయితే పరమాత్మకు ప్రియము. ఇవన్నీ కావాలంటే ధ్యానం తప్పనిసరి, తప్పకుండా ధ్యానం చెయ్యాలి. ధ్యానం చేసినప్పుడే, పరమాత్మ యొక్క స్మరణ చేసినప్పుడే, పరమాత్మలో లీనమైనప్పుడే మనకు ఈ విషయాలు అర్థమవుతాయి. ఏ విధంగా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, పరమాత్మ సన్నిధి ఎలా వెళ్ళాలి అని. పరమాత్మ యొక్క గుణాలు రావాలంటే పరమాత్మ యొక్క ధ్యానం చేయాలి. కాబట్టి అవి చేసినప్పుడే మన బుద్ధి సక్రమంగా ఉంటుంది, మన జీవితం నియమబద్ధంగా ఉంటుంది. అప్పుడు పరమాత్మకు ప్రియులము అవుతాము. ఈ విధంగా ప్రతి మంత్రం ద్వారా మనము జీవునికి ఉపదేశిస్తూ ఉన్నాడు పరమాత్మ. ఎవరైతే అంతర్ముఖులై పరమాత్మ యొక్క వాణి వినలేరో వారి కొరకే ఈ పరమాత్మని ఋషుల ద్వారా అందజేశాడు జ్ఞానాన్ని. ఆ అందజేసినటువంటి జ్ఞానం ఇప్పుడు పుస్తక రూపంలో వచ్చింది. ఒకప్పుడేమో విన్న వినే ద్వారా వచ్చేది, వినడం వలన. ఇప్పుడు మాత్రం పుస్తక రూపంలో అందుతుంది. అదియును మన మన వారి వారి భాషల్లో కూడా వస్తున్నది. కాబట్టి దానిని ఇంకా ఇంకా మనము జీర్ణించుకో తీ స్వీకరించాలి, జీర్ణించుకోవాలి. జీర్ణించుకున్నప్పుడే ఏ విధంగా అయితే శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే సాత్విక ఆహారాన్ని తీసుకోవడము, దాన్ని జీర్ణింపజేసుకుంటామో, అదే విధంగా జ్ఞానాన్ని, ఆత్మ పవిత్రంగా ఉండాలంటే జ్ఞానాన్ని తీసుకోవాలి, జ్ఞానాన్ని జీర్ణించుకోవాలంటే పూర్తిగా ఆచార వ్యవహారాల లోపలికి తెచ్చుకోవాలి. ఆ విధంగానే నడుచుకుంటే అప్పుడు ఆత్మ పవిత్రం అవుతుంది. పవిత్ర ఆత్మనే పరమాత్మకు ప్రియము. కాబట్టి ఈ విధంగా కేవలము భౌతిక పదార్థాలు లేదా ఈ శరీరమే పవిత్రం కాకుండా తనను తాను కూడా పవిత్రం చేసుకోవాలి. కాబట్టి అందుకే నిరంతరం పరమాత్మ యొక్క ధ్యానం చెయ్యాలి. ఉదయ సాయంకాల సమయంలో తప్పకుండా సమయం ఇచ్చి చెయ్యాలి. మరి ఏ పని చేసినా పరమాత్మకు సమర్పితమై చేసినట్లయితే ఆత్మ పవిత్రంగా ఉంటుంది. అప్పుడు పరమాత్మ యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఓం శం. అర్థమైందా?
ఆ మాతాజీ.